మేష రాశి వారికి ఒకటి రెండు మూడవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపడతారు. ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి మీరు ఈ వీడియో కనుక చూసినట్లయితే మీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు, మీరు చేసే తప్పులు తెలిసి తెలియనట్లుగా చేసే తప్పులు కొన్నైతే ఏముందిలే అని చెప్పి చేసేటటువంటి పొరపాట్లు కొన్ని, ఇలా మీ జీవితంలో ఏంటంటే కొన్ని రకాలైనటువంటి నష్టాలు జరగడానికి మీరే కారణమవుతూ ఉన్నారు. కాబట్టి అలాంటివన్నీ కూడా సరిచేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ వీడియో అనేది మీకు వందకు వంద శాతం ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. అలాగే మన వీడియో లైక్ చేయండి, దానివల్ల వీడియో మరికొంతమందికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇక మేష రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీరు చాలా నిదానస్తులు, చాలా మర్యాదస్తులు, చాలా గౌరవంగా పద్ధతిగా వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోయేటటువంటి మనస్తత్వం. ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా ఎవరితో కూడా కలవరన్నమాట. ఎంతసేపటికి వాళ్ళేంటంటే వాళ్ళ పనేంటో ఎవరన్నా అడిగితే ఏదన్నా ఒకటి సమాధానం చెప్పేసి సైలెంట్గా ఉంటారు. వీరిలో కొంతమంది ఎవరన్నా అంటే తెలిసి తెలియని తనంతో కొంచెం గడుసుతనంగా ఉన్నా కూడా వారిలో ఒక యవ్వనం వయసు ముప్పై సంవత్సరాలు అట్లా వచ్చినప్పటి నుంచి చాలా వరకు కూడా అనుభవాలయ్యి వాళ్ళు కూడా మారి వాళ్ళు కూడా సైలెంట్ అయ్యేటటువంటి స్థితి అనేది ఉంటుందన్నమాట. ఎంతసేపటికి వాళ్ళకు పక్క వాళ్ళ మీద దృష్టి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో అదే నడుస్తుంది. మనం బాగుపడితే పక్కనోడు మాత్రం బాగుపడకూడదు అనేటటువంటిది ఉంది. కానీ వీరేంటంటే వీరేంటో వీరి పనులేంటో అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అని చెప్పేసి అనుకునేటటువంటి స్వభావం కలవారు. కానీ కలలో కూడా ఎవరి యొక్క కీడుని, ఎవరి యొక్క నాశనమైపోవాలి అని చెప్పేసి పొరపాటున కూడా వీరు అస్సలు అనుకోరు. అందుకే ఈ రాశి వారి మీద దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఈ మేష రాశి వారి యొక్క మంచితనం వల్లనే జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, నష్టాలు, దెబ్బతులు ఎదురైనప్పటికీ కూడా వీరి మంచితనమే వీరికి దైవ రూపంలో ఎక్కడికక్కడ సమస్య అనేది పెద్దది కాకుండా వీరిని బయటపడేస్తుంది.
అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ మేష రాశి వారిది రాశి చక్రంలో అదృష్ట రాశి, అలాగే దైవానుగ్రహం పుష్కలంగా ఉన్నటువంటి రాశి. వీరికి జీవితంలో కష్టాలు ఉన్నప్పటికీ కూడా చాలా వరకు కూడా అలా నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే వీరి యొక్క వ్యక్తిత్వమే కారణము. అలాగే ఈ మేష రాశి వారి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అంటే స్త్రీలు పొడవైనటువంటి జుట్టు తోటి, అంటే ఈ రోజుల్లో మరీ పొడవైనటువంటి జుట్టు ఉండకపోవచ్చు, కాకపోతే మరి ఏంటంటే మరి సన్నగా పిలకలాగా కాకుండా కాస్త బాగుంటుందన్నమాట. వీరి జుట్టు అట్లా కొంచెం పొడవైనటువంటి జుట్టు తోటి విశాలమైనటువంటి నుదురుతోటి మంచి నేత్రాలు, పెద్ద పెద్ద నేత్రాలతో చాలా బాగుంటారు. చూడటానికి చక్కగా ఉంటారు. పురుషులైనా అలాగే ఉంటారు. మంచి హైట్తో, మంచి వెయిట్తో, మంచి పర్సనాలిటీతో పురుషులు కూడా చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారని చెప్పుకోవాలి. అలాగే మేష రాశి వారు ఏంటంటే వీరున్నట్టు వీరుకున్నటువంటి మంచి రూపము అంటే లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. వీరిని చూడంగానే ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే. మంచి ఫ్రెండ్లీగా మాట్లాడుతుంటారు. వీళ్ళు అంతగా క్లోజ్గా కలిసిపోతూ ఉంటారు. ఫ్రెండ్లీ నేచర్ అనేది వీరి దగ్గర ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా ఉంటూ ఉంటుంది. పక్కన వాళ్ళు ఎవరైనా సరే వీరితో ఇంకా కాసేపు మాట్లాడితే బాగుండు, మా పర్సనల్ విషయాలు కూడా ఏదైనా చెప్తే బాగుండు, వీరి దగ్గర నుంచి ఏదైనా మంచి సలహా వస్తుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారన్నమాట. అట్లా వీరి సలహాలు కూడా బాగా ఇస్తారు. వీరి సలహాలు కనుక మనం పాటించినట్లయితే చాలా వరకు కూడా దారి లేని మన సమస్యలకు ఒక దారి దొరుకుతుంది. మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చాలా తెలివైనటువంటి వారు. వీరి సలహాలు కూడా విన్నవారికి ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఎందుకంటే ఎదుటివారిని నష్టపరిచేటటువంటి సలహాలు, ఎదుటివారిని ఇంకాస్త గోతిలోకి అంటే దించే సలహాలు వీళ్ళు ఇవ్వరు. కాబట్టి వీరి సలహాలు ఎవరైనా సరే తీసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే ఈ మేష రాశి వారు ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉంటారు. ఈ మూడు రోజుల్లో రెండు రోజులు బాగా బిజీ, ఒకరోజు కాస్త రిలాక్స్ దొరికేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే కాస్త ఫ్యామిలీతో ఉండటము, ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండించుకోవటము, తినటము, కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండటము, ఒకవేళ ఏదన్నా కుదిరితే కుటుంబ సభ్యులతో ఏదన్నా బయటకి వెళ్ళి రావటము, ఇట్లా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా నిత్యం కష్టపడుతూ ఉంటారండి ఈ మేషరాశి వారు. వారు ఒళ్ళు దాచుకోవడం చేత కాదు, మన జీవితంలో మంచిగా ఎదగాలి, మనం ఎవరి జోలికి పోకూడదు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎవరి దగ్గర దేహి అని చేయి చాచే పరిస్థితి మనకు ఎప్పుడు కూడా రాకూడదు. కోట్లు సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి దగ్గరకు వెళ్ళి మాకు ఇది కావాలి అని అలాంటి పరిస్థితి మాత్రం మాకెప్పుడు రాకూడదు అని చెప్పేసి గట్టిగా దృఢ సంకల్పంతో ఉంటారు. కాబట్టి కష్టించేటటువంటి మనసు వీరిలో పూర్తి స్థాయిలో ఉంటుంది. ఇలా ప్రతిరోజు కూడా కష్టపడుతూ ఉండి కాస్త ఒకరోజు ఫ్యామిలీ సభ్యులతో ఆదివారం పూట కుటుంబంతో ఉంటూ కాస్త తింటూ ఇష్టమైన భోజన చేస్తూ, అలాగే వీరు భోజన ప్రియులుగా కూడా చెప్పుకోవచ్చు. నాన్ వెజ్ చాలా ఇష్టంగా తింటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. మనం ఇంత కష్టపడేది తినడం కోసమే కదండి. కాబట్టి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండించుకొని తినడం ఎప్పుడూ కూడా తప్పులేదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎన్ని కోట్లు సంపాదించినా మనం వెళ్ళేటప్పుడు రూపాయి కూడా మనతో రాదు. కాబట్టి మనము ఏమి తీసుకువెళ్ళలేము. కాబట్టి మనం తిన్నదే, మనం కట్టుకున్నదే మనకు దక్కుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఇష్టమైనటువంటి ఫుడ్ అనేది తినకపోగా అది కూడా ఖర్చు అనుకొని కొంతమంది ఏంటంటే సేవింగ్స్ చేసుకుంటూ ఉంటారు. కానీ తినేది కూడా అలా అనుకోకూడదు. కాబట్టి ఎప్పుడైనా సరే తింటూ ఉండాలి. కాకపోతే నాన్ వెజ్ ప్లేసుల్లో కాస్త పండ్లు, కూరగాయలు, పండ్ల రసాలు, డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇలాంటివి తినటం వల్ల మీ ఆరోగ్యం అనేది ఇంకా బాగుంటుందని అవకాశం అనేది ఉంది. కాబట్టి వాటిని రీప్లేస్ చేయండి. నాన్ వెజ్ ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇట్లా ఏంటంటే జనం చాలా రకాలుగా చిన్న చిన్న విషయాలు ఏముందిలే అని చెప్పేసి వదిలేస్తున్నారు. కానీ అవి తర్వాత చాలా పెద్ద ఇబ్బందులుగా మారుతున్నాయి. అందులో ముఖ్యమైనది నాన్ వెజ్. నాన్ వెజ్ అరుగుదలకే చాలా సమయం తీసుకుంటుంది మన శరీరం. కాబట్టి అలాంటివి తీసుకోవడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంది. ఎప్పుడన్నా ఒకసారి అంటే పర్వాలేదు, కానీ ప్రతి వారం తినాలని మాత్రం అనుకోకండి. వీటి ప్లేస్లో ఆకుకూరలు, పండ్లు ఇలాంటివి యాడ్ చేసుకుంటే మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు చాలా వరకు కూడా తగ్గి బాగుంటుందన్నమాట. ఇలా చేయండి. అలాగే ఈ మూడు రోజుల్లో కూడా మీ చేతిలో డబ్బు అందే అవకాశం అనేది ఉంటుంది. మిగిలిన రెండు రోజులు బాగా బిజీగా ఉంటారు. పనికి తగినటువంటి కష్టాన్ని మీరు చూడగలుగుతారు. ఇంకా చెప్పాలంటే చేసిన దానికన్నా కూడా ఒక రూపాయి మీరు ఎక్కువనే చూసి సంతోషపడగలిగే అవకాశం ఉంటుంది. ఆ డబ్బును చూసుకొని మీ కష్టాన్ని మర్చిపోయే అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఈ మేషరాశి వారికండి గతంలో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు చాలా వరకు కూడా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు తగ్గాయని చెప్పుకోవచ్చు. గతంలో ఏంటంటే వీరు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఉండి ఏదైనా ఒక చిన్న బిజినెస్ చేసుకుందామని, ఏమన్నా ఒక ఉద్యోగం చేసుకుందాం అని ఇట్లా ఇందులో కూడా కలుసుబాట బాట అనేది లేక చాలా చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు గతంలో పోల్చుకుంటే వీళ్ళు సెటిల్ అయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు అన్నమాట. వీరిలో కోటీశ్వర్లు ఉండవచ్చు, పేదవారు ఉండవచ్చు, మధ్యతరగతి వారు ఉండవచ్చు. ఎవరు ఎలా ఉన్నా సరే చేతిలో మాత్రం ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటుంది, లేదా అవసరానికి డబ్బు ఉంటుంది. కానీ మన అవసరం తీరుతుందా లేదా అది ఒకటి మాత్రమే మనం చూసుకోవాలి. ఎందుకంటే కారుల్లో తిరిగే వారికి కూడా ఒక పది రూపాయలు ఉండవు. ఎప్పుడూ కూడా జేబులో కొంతమందిని మనం గమనించినట్లయితే ఉన్నా కూడా పది ఖర్చు పెడితే టీ తాగుదాం అనుకున్నా కూడా అవి అక్కడ వేస్ట్ అయిపోతాయి ఏమో అని చెప్పేసి వంద సార్లు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా అది కరెక్ట్ కాదు. మనకంటూ కొన్ని సంతోషాలు అనేవి మన జీవితంలో మనము అనుభవించినట్లే ఇప్పుడే మనం చేయాలనుకున్న వాటిని అంటే పూర్తి స్థాయిలో చేయగలుగుతాం. అలా మనిషికి మానసిక సంతోషం అనేది చాలా చాలా ముఖ్యమైనది. అలా ఈ మేషరాశి వారు ఏంటంటే చిన్న చిన్న సంతోషాలను ఇష్టపడుతూ ఉంటారు. బాధలు, అవమానాలు ఇవన్నీ పడి ఉన్నారు కాబట్టి అలాంటివి ఎప్పుడూ కూడా ఇక మాకు మా జీవితంలోకి రాకూడదు అని చెప్పేసేసి మీరు శక్తికి మించినటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులకు తప్పకుండా న్యాయం చేస్తారు. వీరి జీవిత భాగస్వాములు అవ్వచ్చు, వీరి సంతానం అవ్వచ్చు, చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. కొన్నాళ్ళు బాధలు పడవచ్చు. మనిషి అన్న తర్వాత బాధలు అన్ని రకాలుగా ఉంటాయి. కోటీశ్వరుడికి పెద్ద చెట్టుకు పెద్ద గాలి, చిన్న చెట్టుకు చిన్నగా అన్నట్లుగా ఎవరికి ఉండే బాధలు వారికి ఉంటూ ఉంటాయి. అట్లాగే బాధలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరు ఉండరు. ఉంటూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం చేయాల్సిందల్లా ఏంటంటే దైవాన్ని పూర్తిగా నమ్ముకోవటము. దైవాన్ని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్లు ఎక్కడా చరిత్రలో కూడా లేదు. ఏంటంటే ఫ్రెండ్స్, అన్ని ఇరుగు పొరుగు వారిని, బంధువులని, ప్రతి ఒక్కరికి జనానికి ఏంటంటే బాధలు ఏమైనా ఉన్నా కానీ ఎవరికైనా చెప్పుకోవాలి అని చెప్పేసి అనుకుంటాం. అదే మీరు చేసేటటువంటి పెద్ద పొరపాటు. ఎవరికి చెప్పుకున్నా కూడా ఎవరు తీర్చరు. మన బాధలు మనమే తీర్చుకోవాలి. ఏం చేస్తారంటే ఎదురుగానేమో బాధపడొద్దంటారు, చాటుకు వెళ్ళి సంతోషపడిపోతారు, సంబరపడిపోతారు. మన సంతోషం మన బాధలను చూసి సంతోషపడే వాళ్ళు మన బాధలు చెప్పి ఎంత పిచ్చి పని చేస్తున్నామో ఒకసారి ఆలోచించండి. ఈ రోజులో ఎవరన్నా బాగుపడుతున్నారంటే సంతోషపడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. పాడైపోతున్నారంటే సంతోషపడేవారు ఎక్కువ మంది ఉన్నారు. బయటోళ్ళ దాకా తర్వాత సంగతి, ఇళ్లల్లో వాళ్ళే మన ఇళ్లల్లో వాళ్ళే మన బంధువులు, మన తోడబుట్టిన వాళ్ళు, మన రక్త సంబంధికులే మన ఎదుగుదలను చూడలేక ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, నష్టాలను క్రియేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఇబ్బందులు, సమస్యలుంటే దైవానికి చెప్పుకోండి, లేదా మీ కుటుంబ సభ్యులకు చెప్పుకోండి. మీ భార్య, మీ భర్తలకి, మీ తల్లిదండ్రులకి, మీ బిడ్డలకి ఇలా చెప్పుకోండి. కానీ తోడబుట్టిన వాళ్ళకి కూడా చెప్పుకోవద్దు. ఇలాంటి సత్యాలు తెలుసుకోండి. ఇంకా అలాగే ఏంటంటే మీకు చాలా వరకు కూడా ఎవరి విషయాలు కూడా జోక్యం చేసుకోవద్దు, ఎవరి విషయాల్లో మధ్యవర్తిగా ఉండవద్దు. మీకేదన్నా కోర్టులో పెండింగ్ కేసులు ఉన్నా కూడా అవి మీకు అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు మధ్యవర్తిగా ఉండడం వల్ల ఆ సమస్యలు మీ తలకు చుట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ మేషరాశి విద్యార్థులకు చదువు పరంగా మంచి భవిష్యత్తు ఉందని చెప్పుకోవాలి. ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది. ఉద్యోగస్తులు అంటే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. వివాహం కాని వారికి వివాహం, ప్రేమ వి వివాహాలు జరిగే అవకాశం అనేది ఉంది. వివాహ జీవితం చాలా చాలా బాగుంటుంది అని చెప్పేసి మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. అలాగే వీరి జీవిత భాగస్వామిని కూడా చాలా బాగా చూసుకుంటారు. అంటే పైకి అరిచినప్పటికీ చేసినప్పటికీ మనసులో చాలా ఇష్టం అనేది వారి మీద పెంచుకుంటూ ఉంటారు. అలాగే మీరేదన్నా ప్రతి కష్టము నష్టము ఇంట్లో చెప్పుకోవడం వల్ల వారికి కూడా అన్నీ అర్థమవుతాయి. కాబట్టి సేవింగ్స్ చేయడానికి మీకు హెల్ప్ అవుతుంది. అలాగే పిల్లలు ఏంటంటే కొంచెం మొండిగా ఉంటారు. మేషరాశి సంతానం కొంచెం మొండిగా ఉంటారు. ఆ మొండితనాన్ని తగ్గించుకోవడం కోసం మీరేంటంటే గట్టిగా అరవటము, కోపడటము కొంచెం తగ్గించుకోవాలి. ఎందుకంటే మీకు ప్రేమ ఎక్కువగానే ఉంటుంది, కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ ప్రేమను తీసుకున్నటువంటి మనిషి కోపాన్ని తీసుకోలేరు. కాబట్టి ఆ చెప్పేదేదో నిదానంగా చెప్పండి. వింటే వింటారు, లేదంటే మన రాత అనుకోవడం తప్ప చేసే చేసేదేమీ లేదు. మనం గట్టిగా మాట్లాడడం వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, వారి మొండితనం ఎక్కువగా అవ్వడం తప్ప వచ్చే ఉపయోగం ఏదీ ఉండదు. కాబట్టి కాస్త కోపాన్ని తగ్గించుకోండి. ఇంట్లో వారి మీదే కాదు, బయట వారి మీద కూడా అలాగే ఉండాలి. ఎందుకంటే మన సొమ్ము తింటున్నటువంటి మన రక్త సంబంధికులే మనల్ని అర్థం చేసుకోనప్పుడు బయట వారు ఖచ్చితంగా అలాగే చేస్తారు కదా. కాబట్టి ఎప్పుడూ కూడా అలా చేయవద్దు. ఎందుకంటే మనిషి ప్రేమను తీసుకున్న గుండె ద్వేషాన్ని తీసుకోలేదు, తట్టుకోలేదు. అది అర్థం చేసుకోండి. కుటుంబ సభ్యులతో చాలా ప్రేమగా ఉండండి. కుటుంబ సభ్యులతో టైంని స్పెండ్ చేయండి. కుటుంబ సభ్యులు మనకు ముఖ్యం, బయటవారు ముఖ్యం కాదు.
కుటుంబ సభ్యులతో ప్రతి విషయాన్ని, పిల్లలతో, భార్యతో, భర్తతో అలా కుటుంబానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇవ్వండి. అలా చేయడం వల్ల మీకు ఇంకా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇలా ఇలాంటి జీవిత సత్యాలు మీరు తెలుసుకుంటే మీకు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ మూడు రోజులు చాలా బాగుంటుందని మీరు డబ్బులు ఎవరికి అప్పుగా ఇవ్వద్దు, ఎవరి దగ్గర తీసుకోవద్దు. మితిమీరిన ఖర్చులు తగ్గించుకోండి. అవసరమైతేనే రూపాయి వాడండి, లేకపోతే వాడొద్దు. సేవింగ్స్ చేసుకోండి. చక్కగా కుటుంబంతో సంతోషంగా ఉండండి. ఈ మూడు రోజులైతే మాత్రం మీకు దిగులైతే లేదు. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా తప్పకుండా వస్తాయి. రాజకీయ నాయకులకి కూడా బాగుంది. అన్ని రంగాల్లో వారికి కూడా చాలా చక్కగా ఉంది. మేషరాశి వారికి మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.